జూన్ 25వ తేదీ సంకటహర చతుర్థి లోపు కుంభరాశి వారికి కలలోనైనా ఊహించని అదృష్టం పట్టబోతూ ఉంది. వీరిని ఆపేవారే లేరు. జూన్ 25వ తేదీ సంకటహర చతుర్థి లోపుగా కుంభరాశి వారి జీవితం అనేది ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితంలో కలగబోయే శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి ఎటువంటి మార్పులు కలగబోతున్నాయి మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనపడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కుంభరాశి వారి జీవితం అనేది ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు మరియు పూర్వభద్ర 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి అయితే చెందుతారు. రాశి చక్రంలో కుంభరాశి 11వది. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని కూడా పిలుస్తారు. ఒక జల కుంభమును ధరించినటువంటి మానవుడు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలయందు చెప్పబడి ఉంది. కుంభరాశిలో జన్మించిన వారు పొడవుగా బలిష్టమైన శరీరాన్ని, గుండ్రటి ముఖాన్ని కలిగి ఉంటారు. చక్కటి ముఖ వర్చస్సు వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. కార్యదీక్ష, కార్యదక్షత కలిగి ఉంటారు. మంచి చెడు ఆలోచించిన తర్వాత కార్యసాధన చేస్తారు. వీరికి అంతేంద్రియ విద్య పైన ఎక్కువగా ఆసక్తి కలిగి ఉంటుంది. వీరు ఏ పని చేసినా సరే మనస్ఫూర్తిగా చేస్తారు. ఎటువంటి ఆశ కూడా లేకుండా పనులను పూర్తి చేస్తారు. తమ ఆలోచనలను ఎవరికీ కూడా తెలియనివ్వరు. తమకు ఎంత ఆస్తిపాస్తులు ఉన్నాయో కూడా వీరు ఎవరికి కూడా తెలియనివ్వకుండా చాలా జాగ్రత్తలు అనేవి తీసుకుంటారు. కుంభరాశికి చెందినటువంటి వారికి సమయంలో వీరి జీవితంలో చాలా మార్పులు అయితే కలగబోతూ ఉన్నాయండి. మీరు ఊహించని అదృష్టం వీరి జీవితంలో పట్టబోతూ ఉంది. శారీరక శ్రమ పెరుగుతుంది. కుటుంబ సభ్యులకు స్వల్ప అనారోగ్య సమస్యలు వస్తాయి. కొన్ని కీలకమైన వ్యవహారాలలో ఆలస్యం జరిగే సూచనలు కూడా ఉన్నాయి. అధికారులతో అప్రమత్తంగా ఉంటే మేలు. శని ధ్యానం చేస్తే మీకు మేలు. ధన ఆదాయ మార్గాలు అనేవి పెరుగుతాయి. మనస్సౌఖ్యం ఉంటుంది. ఒత్తిడిని జయించి విజయాన్ని అందుకుంటారు. కొంతకాలంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న ఒక పెద్ద సమస్యకు పరిష్కార మార్గం దొరుకుతుంది. ఆత్మీయులతో కలిసి మరువలేని ఆనందకర క్షణాలను మీరు గడుపుతారు. నూతన వస్త్ర ప్రాప్తి ఉంటుంది. సౌభాగ్య సిద్ధి ఉంటుంది. ఎప్పటి నుండో కూడా చేయాలని అనుకుంటున్నటువంటి పనులు ఇప్పుడు పూర్తి అవుతాయి. మీ పై అధికారులతో ఆచితూచి వ్యవహరించాలి. విందు వినోదాలు, విరోధాలు పెరగకుండా చూసుకోవాలి. వివాదాలకు దూరంగా ఉండాలి. కుటుంబ సభ్యుల మాటలకు ఎదురెళ్ళవద్దు. సూర్యస్తుతి మీకు ఎంతో శుభప్రదమైన ఫలితాలను అయితే అందిస్తుందని చెప్పడంలో అసలు సందేహం అయితే లేదండి. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి సమయంలో వీరికి అంతా కూడా మేలే జరగబోతూ ఉంది. వీరు ఇప్పటి నుండి కూడా వీరు కోరుకున్నటువంటి జీవితాన్ని చూడబోతూ ఉన్నారు.
అన్ని విషయాల్లోనూ కూడా మీకు అనుకూలత అనేది బాగానే కనిపిస్తుంది. మీ యొక్క కుంభరాశికి చెందినటువంటి వారికి వీరి యొక్క గ్రహస్థితి ఏ విధంగా గోచరిస్తుంది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ నెలలో మీకు కొంచెం సగటు సమయం అయితే ఏర్పడుతుంది. కెరియర్లో చాలా పని భారం కూడా కలిగి ఉంటారు. కొన్ని సమస్యలు కూడా కలగవచ్చు. మీకు కెరియర్లో కొన్ని సమస్యలు, ఎటువంటి ప్రమాదకరమైన నిర్ణయాలు కూడా తీసుకోవద్దండి. ఎందుకంటే ఇది మీకు మీ యొక్క ఉద్యోగాన్ని కూడా కోల్పోయేలాగా చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. మీరు మీ పై అధికారులతో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండడం మేలు. వారితో కొన్ని అపార్థాలు కలిగి ఉంటాయి. కొన్ని ముఖ్యమైన పనుల కారణంగా స్వల్ప ప్రయాణం కూడా ఉంటుంది. ఒకవేళ మీరు ఉద్యోగం మార్చడానికి ప్రయత్నం చేస్తున్నట్లయితే కనుక మరొక నెల రోజులు వీరు వేచి ఉండడం మేలు. ఎందుకంటే మీరు చేపట్టిన ప్రతి పనిలోనూ కూడా మీకు అనేకమైనటువంటి అడ్డంకులు అనేవి మీరు కలిగి ఉంటారు మరియు ఆలస్యాలు కూడా కలుగుతాయి. అంతేకాకుండా మీరు చేసే పనిని విమర్శించేవారు, మీకు ఉచిత సలహాలు చెప్పేవారు కూడా ఎక్కువ అవుతారు. అయితే ఈ నెల అంతా కూడా కుజుని యొక్క గోచారం అనుకూలంగా ఉంటుంది కనుక సమస్యలు వచ్చినప్పటికీ ఉత్సాహం అనేది తగ్గకుండా పనులు పూర్తి చేయగలుగుతారు. ఆర్థికంగా ఈ నెల మిశ్రమ ఫలితాలు అయితే ఉన్నాయండి. మీకు ఖర్చులు మీకు నియంత్రణలో ఉన్న సమయంలో పెద్ద లాభాలు లేదా ఆదాయంలో పెరుగుదల ఉండదు కనుక ఇది మీ యొక్క ఆర్థిక సమస్యలను అధిగమించడానికి మీకు సహాయపడుతుంది. ఈ నెల ద్వితీయార్థంలో ఆదాయంలో కొన్ని అనుకూలమైన మార్పులు చోటు చేసుకుంటున్నాయి. వ్యాపారవేత్తలకు ఈ నెల ప్రథమార్థంలో వారి యొక్క భాగస్వామ్యాలతో కొన్ని సమస్యలు కలిగి ఉంటారు. మీ యొక్క జీవిత భాగస్వామ్యాల కారణంగా మోసం లేదా నష్టం జరిగే సూచనలు అయితే ఉన్నాయి కనుక మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. పెట్టుబడులకు ఇది అయితే మంచి నెల అయితే కాదండి. మరియు ఈ నెలలో వృద్ధి వ్యాపారం మరియు ఆదాయం సాధారణంగా వృద్ధి వ్యాపారాలు మరియు అన్ని విషయాల్లోనూ కూడా వీరు చాలా అనుకూలమైనటువంటి వాతావరణం అయితే కనబడుతుంది. చూసారు కదండి, కుంభరాశి వారి జీవితం గురించి మనం అయితే ముఖ్యమైన విషయాలన్నీ తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరంగా ఉన్నటువంటి పరిహారాలు అనేవి కూడా ఏ విధంగా ఉంటాయి మనం ఇప్పుడైతే ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందాం. కుంభరాశికి చెందినటువంటి వారి జాతకరీత్యా వారి యొక్క ప్రభావాలు చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారు ఏకపక్షంగా పొరపాటుగా తీసుకున్నటువంటి నిర్ణయాల కారణంగా ఇబ్బందులు కలిగే అవకాశాలు అయితే ఉన్నాయండి. చర్చించి తీసుకునే నిర్ణయాలు వీరి జీవితంలో మేలును చేస్తాయి. సమాజంలో వీరు పేరు లేని వారిని గౌరవించి విమర్శలకు గురి అవుతారు. తన సంతానము, ఆత్మీయులు, సొంత వారితో చేసే తప్పులు తప్పులుగా కనబడవు. వీరిని సమర్థించడానికి, రక్షించడానికి అధికంగా ధనమును, పలుకుబడిని ఉపయోగిస్తారు. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి అదృష్టం వలన మంచి స్థాయికి వీరు చేరుకుంటారు. స్త్రీ సంతానం పట్ల అభిమానం అధికంగా ఉంటుంది. జీవిత ప్రారంభంలో తెలిసి తెలియక చేసిన నిర్ణయాలు మంచికి దారితీస్తాయి. వీరు అందలం ఎక్కించి బలోపేతం చేసిన అసమర్థులైన చిన్నపాటి వ్యక్తులే వీరికి ప్రత్యర్థులవుతారు. ఈ రాశివారు పోటీ లేని చోట్ల కూడా వీరి యొక్క మంచితనము కారణంగా పోటీదారులను కొని తెచ్చుకుంటారు.
ఇతరుల ఎత్తులను తేలికగా చిత్తు చేస్తారు. అయినా సరే స్వయంకృత అపరాధాన్ని సరిదిద్దుకోలేరు. వీరు కోల్పోయిన ధనము, పదవిని వీరు వీరి కారణంగానే పొందారని పేరు వస్తుంది. కుంభరాశి వారికి భాగస్వామ్యము కొంతకాలమే లాభిస్తుంది. హస్తవాసి చూసారు కదండి, కుంభరాశి వారి గురించి మనం అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. కుంభరాశికి చెందినటువంటి ధనిష్ట నక్షత్రం వారు జమ్మి చెట్టును, శతభిష నక్షత్రం వారు అరటి చెట్టును, పూర్వభద్ర నక్షత్రం వారు మామిడి చెట్టు మొక్కలను నాటాల్సి ఉంటుంది దేవాలయాల్లో. ధనిష్ట నక్షత్రంలో జన్మించిన వారు ధన సంపాదన నేర్పు కలిగి ఉంటారు. సామాన్యమైనటువంటి ఎత్తు కలిగి బలహీనంగా కనిపించినప్పటికీ ఆకర్షణీయంగా ఉంటారు. మంచి తెలివితేటలు కూడా వీరు కలిగి ఉంటారు. శతభిష నక్షత్రంలో జన్మించిన వారు తమ తమో గుణాన్ని కలిగి ఉంటారు. పరిస్థితులకు అనుగుణంగా తాము తాము మార్చుకునే గుణాన్ని కలిగి ఉంటారు. వీరికి మొండితనం చాలా ఎక్కువ. వీరు తమ తెలివితేటలు కలవారని వీరు ఎప్పుడూ కూడా భావిస్తూ ఉంటారు. పూర్వభద్ర నక్షత్రంలో జన్మించిన వారు పొడవుగా బలిష్టమైనటువంటి దేహాన్ని కలిగి ఉంటారు. వెడల్పైన ముఖము, పెద్ద పెద్ద దంతాలను కలిగి ఉంటారు. కోపం ఎక్కువగా ఉంటుంది. స్వేచ్ఛ జీవితంలో ఆసక్తి కూడా అధికంగానే ఉంటుంది. ఎక్కువగా నిజాయితీగా ఉండడానికి వీరు ఎప్పుడూ కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వీలైనంత వరకు ప్రతిఘటిస్తారు. గాలిలో మేడలు కట్టే స్వభావాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. చూసారు కదా, కుంభరాశి వారి గురించి మనం ముఖ్యమైన విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.